భక్తులందరికీ హరే కృష్ణ. ప్రస్తుతం మనం జీవితంలో ప్రతివారు ఎన్నో దుఃఖాలని అనుభవిస్తూ ఉంటారు. ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. ప్రతి వారు కూడా, డబ్బున్న వారైనా సరే, డబ్బు లేని వారైనా సరే, ప్రతి వారు తమ జీవితంలో దుఃఖాలను అనుభవిస్తూ ఉంటారు. నిజానికి ఈ దుఃఖాలకి కారణం ఎవరు? సరే, మనం చేసుకున్న కర్మను బట్టి మనము దుఃఖాలని అనుభవిస్తున్నాం అనుకుందాం. సరే, ఈ జన్మలో చేసుకున్న కర్మలను బట్టే మనం దుఃఖాలను అనుభవిస్తున్నామా ఏంటి? లేక పూర్వజన్మలో ఎంతో కొంత కర్మలు చేశాం కదా, ఆ యొక్క కర్మ ఫలితంగా మనము ప్రస్తుతం దుఃఖాలని అనుభవిస్తున్నామా? కారణం ఏంటి? ఈ జన్మ చేసుకున్న కర్మాల యొక్క దుఃఖాలు వెంటనే లభిస్తాయా, లేక తర్వాత లభిస్తాయా? ఎంతో కర్మ పుట్టినప్పటి నుంచి మనము ఎంతో కొంత కర్మలు చేసే చేస్తూ వస్తున్నాం. ఈ యొక్క కర్మ ఫలితము ఈ జన్మలోనే అనుభవించాలా ఏంటి, లేక మళ్ళీ వచ్చే జన్మలో అనుభవించాల్సి వస్తుందా ఏంటి? సరే, ఈ జన్మలో చేసుకున్న కర్మాలు ఈ యొక్క ఫలితము ఈ జన్మలోనే అనుభవించాలి అని అనుకుందాం. ఒక్కోసారి చూడండి, మనకు అనిపిస్తుంది, అరే ఈ వ్యక్తికి నేను అసలు ఎటువంటి దుఃఖం ఇవ్వలేదు, కానీ ఈ వ్యక్తి నాకేంటి ఇంత దుఃఖం ఇస్తున్నారు, ఈ వ్యక్తితోటి నాకు అసలు పరిచయం ఇప్పుడే ఏర్పడింది, కానీ ఈ వ్యక్తి నాకు చాలా దుఃఖం ఇస్తున్నాడు అని అప్పుడప్పుడు అనుకుంటాను. మరి ఈ జన్మలో అసలు ఆ వ్యక్తితోటి మనం కలవలేదు, పరిచయమే కాలేదు, దారిన పోతూ ఉన్నాం, ఆ వ్యక్తి మనకి ఎంతో కొంత దుఃఖం ఇచ్చాడు అనుకుందాం. అంటే ఈ జన్మలో ఆ వ్యక్తితోటి పరిచయం లేదు, కానీ ఆ వ్యక్తి మనకి దుఃఖం ఇస్తున్నాడంటే పూర్వజన్మలో మనం చేసుకున్న కర్మ యొక్క ఫలితం. పూర్వజన్మలో ఎంతో కొంత దుఃఖం ఇచ్చి ఉండొచ్చు ఆ వ్యక్తికి మనం, ఈ జన్మలో ఆ వ్యక్తి బదులు తెచ్చుకుంటున్నాడు. మనము దుఃఖం ఇస్తే ఏ వ్యక్తికి అయితే మనం దుఃఖం ఇస్తామో ఆ వ్యక్తి మనకి దుఃఖం తప్పకుండా ఇస్తాడు. దీనిని కర్మ అంటారు. చేసుకున్న కర్మను బట్టి ఆ యొక్క ఫలితం కూడా ఆధారపడి ఉంటుంది. సరే, మొత్తం జీవరాశులు, కర్మను అనుభవించే జీవరాశులు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు. శాస్త్రాల్లో చెప్పబడింది, ఏవం సంస్కృతి చక్రస్తే భ్రామ్యమానే స్వకర్మభిః జీవే దుఃఖాకులే విష్ణు కృపాకాప్యపు జాయతే. సంస్కృతి చక్రం అంటే జన్మ, మృత్యు, జర, వ్యాధి, దీనిని సంస్కృతి చక్రము అని అంటారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది.
జన్మిస్తాము, తర్వాత మృత్యు వస్తుంది. జన్మ, మృత్యు, జర, వ్యాధి, వృద్ధాప్యం వస్తుంది, రకరకాల రోగాలు వస్తాయి ఈ జీవితంలో, ప్రతి వారి జీవితంలో. సరే, ఈ యొక్క దుఃఖాలను చూసి భగవంతుని హృదయంలో దయ వచ్చేస్తుంది. అరేరే, జీవులు ఎన్నో దుఃఖాలను అనుభవిస్తున్నారు అని చెప్పి భగవంతుని హృదయంలో దయ వచ్చేస్తుంది. ఏవం సంస్కృతి చక్రస్తే భ్రామ్యమానే స్వకర్మభిః. చేసుకున్న కర్మని, మనం చేసుకున్న కర్మము మన మనమే అనుభవించాలి. మనము ఎటువంటి కర్మ చేస్తామో అటువంటి కష్టాలని, అటువంటి దుఃఖాలని అనుభవించక తప్పదు. సరే, ఈ దుఃఖాలను చూసి భగవంతుని హృదయంలో దయ వచ్చేస్తుంది. దయ వచ్చేసి వెంటనే మనుష్య శరీరాన్ని ఇస్తాడు భగవంతుడు. చూడండి, మొత్తం ఈ జీవరాశుల యొక్క శరీరాల యొక్క సంఖ్య ఎనభై నాలుగు లక్షలు. ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనులు. మనుషులు తప్ప మిగతా జీవరాశులకి ఈ ప్రస్తుత జన్మలో కొత్త కర్మ చేయడానికి అవకాశం లేదు. చూడండి, కేవలం మనిషికి మాత్రమే భగవంతుడు అవకాశం ఇచ్చారు ఈ యొక్క భయంకరమైన దుఃఖాలయం నుండి బయటపడటానికి. ఈ జన్మ, మృత్యు, జరా, వ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి బయటపడడానికి కేవలం మనిషికి మాత్రమే అవకాశం ఇచ్చారు. సరే, మిగతా జీవరాశులు మిగతా జీవరాశులు అవి చేసుకున్న కర్మల్ని అనుభవిస్తూ ఉండాలి, అంతే. అవి చేసుకున్న కర్మలను బట్టే ఆ యొక్క భౌతిక శరీరాలు లభించాయి. చూడండి, కుక్క కానీ, నక్క కానీ, పిల్లి కానీ, ఈ యొక్క జంతువులు, పశువులు, పక్షులు, అలాగే వృక్షాలు, ఇలా ఎనభై నాలుగు లక్షల జీవరాశి యోనులు. సరే, వాటి అవి చేసుకున్న కర్మను బట్టి ఆయా శరీరాలు లభించాయి. ఇక ఆ యొక్క ప్రారబ్ధాన్ని అనుభవించక తప్పదు. కానీ అత్యంత దుర్లభమైంది మానవ శరీరము. దుర్లభో మానుషో దేహో దేహినం క్షణభంగుర. అత్యంత దుర్లభమైంది ఈ మానవ శరీరం. కానీ మానవ శరీరంలో మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న కర్మని అనుభవిస్తూనే ఈ భయంకరమైన దుఃఖం నుండి బయటపడటానికి అవకాశం ఇచ్చారు భగవంతుడు. భగవంతుడు జీవుల యొక్క దుఃఖం చూసి ఆయన హృదయంలో దయ చేసింది. ఏ జీవి మీద ఆయన దయ చూపిస్తారో, కృప చూపిస్తారో ఆ జీవికి మనుష్య శరీరం లభిస్తుంది.
కనుక భగవంతుని దయ వల్లనే ఈ మనుష్య శరీరం మనకి ప్రస్తుతం లభించింది. సరే, మనుష్య శరీరం ప్రస్తుతం మనం దుఃఖాలను అనుభవిస్తున్నామండి, ఎన్నో రకాల దుఃఖాలను అనుభవిస్తున్నాము. సరే, ఈ దుఃఖాల నుండి బయటపడటం ఎలాగా? ఈ దుఃఖాలకు కారణం ఎవరు? ప్రస్తుతం చేసుకున్న మన కర్మే కారణమా, లేకపోతే పూర్వజన్మలో చేసుకున్న కర్మ కారణమా? ప్రస్తుతం చేసుకున్న కర్మ వెంటనే మనం అనుభవించక తప్పదా ఏంటి? లేకపోతే స్టోర్ చేసుకొని ఉంచుతారు, మళ్ళీ నెక్స్ట్ జీవితంలో మళ్ళీ వచ్చే జన్మలో మనం అనుభవించాలా ఏంటి? సరే, అత్యంత దుర్లభమైంది మానవ శరీరం లభించింది. భాగ్యోదయేన బహుజన్మ సమార్జితేన సత్సంగమం చ లభతే పురుషో యదావై. పద్మపురాణంలో శ్లోకం అండి. అజ్ఞానకృత మోహ మదాంధకార నాశం విదాయతే తత్ ఉదయతే వివేక. ఎన్నో జన్మల యొక్క భాగ్యం వల్ల మనిషిగా పుట్టాము. ఇలా ఎన్నోసార్లు మనిషిగా పుట్టామండి, ఒకసారి కాదు, రెండుసార్లు కాదు. ఇలా మనిషిగా పుట్టినప్పుడల్లా ఎంతో కొంత భాగ్యాన్ని కూడగట్టుకున్నాము. భాగ్యోదయన బహుజన్మ సమార్జితన, ఒక జన్మ కాదు, అనేక వందల వేల సార్లు మనిషిగా పుట్టి ఆ యొక్క భాగ్యం ఉదయించినప్పుడే అప్పుడే భగవంతుడి యొక్క దయ ఇంకాస్త పెరుగుతుంది. ఆ పెరిగినప్పుడే సత్సంగమం చలభతే పురుషో యదా వై. సత్సంగము, సత్సంగం ప్రస్తుతం మనం సత్సంగం చేస్తున్నామండి. సత్సంగం చెప్పడం వల్ల మాకు భక్తి కలుగుతుంది, మాకు భాగ్యం ఇంకా ఉదయిస్తుంది, మాకు భగవంతుని యొక్క దయ వలన భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. వినడం వలన మీకు కూడా భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. కనుక సరే, ఈ భాగ్యం ఉదయించినప్పుడు ఎన్నో జన్మల్లో మనం మళ్ళీ మళ్ళీ మనిషిగా పుట్టాము, ఈ యొక్క మంచి కర్మ చేశాము, చేయబట్టే భగవంతుని యొక్క దయ కలిగింది. ఆ కలగడం వల్లనే మనకు సత్సంగం లభించింది. సరే, ఈ సత్సంగం వల్ల లాభం ఏంటి? అజ్ఞానకృత మోహ మదాంధకర. ఈ మోహం ఉందే, ఈ సంసారం మీద ఆసక్తే మోహము. ఈ ఆసక్తి కారణం ఏంటి? అజ్ఞానము. అజ్ఞానమే. ఈ అజ్ఞానము, ఈ మోహము ఇవన్నీ కూడా నష్టమైపోతాయి సత్సంగం వలన. సరే, నష్టమైపోతే లాభం ఏంటి? నాశం విదాయతే తత్ ఉదయతే వివేక. వివేకం జాగృతమవుతుంది. చూడండి, సత్సంగం వలన. ప్రస్తుతం మనం సత్సంగం చేస్తున్నాము. సత్సంగం, సత్ అంటే భగవంతుడు, భగవంతుడు యొక్క సాంగత్యం చేస్తున్నాం మనం ప్రస్తుతం. భగవంతుడు మన కంటికి కనిపించడం లేదు, కానీ భగవంతుడు ఇచ్చిన శాస్త్రాలని మనం అధ్యయనం చేయడం వలన, శాస్త్రాలని చెప్పుకోవడం వలన, చెప్పడం వలన మాకు, వినడం వలన మీకు సత్సంగం లభిస్తుంది. ఈ సత్సంగం వలన అంటే భగవంతుని సాంగత్యం పొందడం వలన ఈ యొక్క పాపాలు మనం చేసుకున్న ప్రస్తుత కర్మ పాపాలు కానీ పూర్వజన్మ కర్మ పాపాలు కానీ అన్నీ నష్టమయ్యి భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. భగవంతుని ప్రాప్తి కలగడంతో యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమ మమ, ఒక్కసారి నన్ను పొందిన తర్వాత, నా ధామానికి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయానికి రావాల్సిన అవసరం లేదు అని భగవద్గీతలో కృష్ణుడు అంటున్నారు. కనుక భగవంతుని చరణాలకి మనం చేరుతాము. సరే, ప్రస్తుతం మనం దుఃఖాలను ఎన్నో దుఃఖాలను అనుభవిస్తున్నాం. ప్రతి వారు అనుభవిస్తున్నారు. డబ్బున్న వారైనా సరే, డబ్బు లేని వారైనా సరే, ఎవరైనా సరే ప్రస్తుతం ఎన్నో దుఃఖాలని అనుభవిస్తున్నారు, ఎక్కువ కానీ తక్కువ కానీ. సరే, ఈ దుఃఖాల కారణం ఎవరు? కొంతమంది అంటూ ఉంటారు అవిద్య, మోహమే కారణము, ఆసక్తే కారణం అని కొంతమంది అంటూ ఉంటారు. కొంతమంది అంటూ ఉంటారు లేదు లేదు, మీరు పుట్టిన గ్రహాలను బట్టి గ్రహదోషం ఉంది, అందుకే మీరు దుఃఖాలను అనుభవిస్తున్నారు అని అంటూ ఉంటారు. మరి గ్రహాల వలన మనం ఏమైనా దుఃఖం అనుభవిస్తున్నామా ఏంటి? లేక అవిద్య వలన ఏంటి? లేక మోహం వలన ఏంటి? లేక ఆసక్తి వలన ఏంటి? లేక కొంతమంది అంటారు ఈ రోగాలు, మీ ఈ రోగాల వల్లే మీరు దుఃఖం అనిపిస్తున్నారు అని కొంతమంది అంటు అంటూ ఉంటారు. ఇంకా కొంతమంది అంటూ ఉంటారు సరే, నియమితంగా శాస్త్రాలని పాటించడం లేదు, శాస్త్ర నియమాల్ని పాటిస్తే అసలు ఎటువంటి దుఃఖం రాదు అని కొంతమంది అంటుంటారు. నిజానికి కారణం ఎవరు? ప్రస్తుతం మనం అనుభవిస్తున్న దుఃఖానికి కారణం ఎవరు? భాగవతంలో దశమ స్కందంలో ఇరవై నాలుగో అధ్యాయంలో పదమూడో శ్లోకంలో స్వయంగా భగవంతుడు అంటుంటారు అంటున్నారు, కర్మణ జాయతే జంతు కర్మనైవ విలీయతే సుఖం దుఃఖం భయం క్షేమం కర్మనైవాపి పద్యతే. కర్మ వల్ల కర్మే కారణం. కర్మ ఎలాంటి కర్మ చేస్తే అలాంటి ఫలితమే. మనం ఏ వస్తువునైతే ఇస్తామో తిరిగి ఆ వస్తువే మన దగ్గరికి చేరుతుంది రెట్టింపుగా. మనం ఎవరికైనా దుఃఖం ఇచ్చాము, ఆ దుఃఖమే తిరిగి వస్తుంది. ఎవరికైనా మనం సుఖం కలిగించాము, ఆ సుఖమే మళ్ళీ రెట్టింపు రూపంలో మనకి వస్తుంది. చూడండి, సునీతి ధ్రువోపాఖ్యానంలో సునీతి ధ్రువుడితోటి అంటుంది, నిజానికి సవతి తల్లి కఠోరమైన వచనాలకి నువ్వు దుఃఖపడుతున్నావు అని అనుకుంటున్నావు, నిజానికి అయినా కూడా ఎవరికి కూడా అమంగళం చేకూరాలి అని అనుకోకూడదు. నిజానికి అమం ఎవరికైనా అమంగళం చేకూరాలి అని అనుకుంటే ఆ యొక్క అమంగళమే తిరిగి మనకే వస్తుంది అని సునీతి ఒక మంచి మాట చెప్తుంది ధ్రువుడికి. నిజానికి సవతి తల్లి వలన నీకు కష్టం కలుగుతుంది, ఆవిడ చెప్పిన కఠోరమైన వచనాలకి నీకు దుఃఖం కలుగుతుందని అనుకుంటున్నావు. నిజానికి చేసుకున్న కర్మే, నువ్వు చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న కర్మను బట్టే ప్రస్తుతం మనం అనుభవిస్తున్నాం. ప్రతివారు అంతే.
సరే, ఈ యొక్క భయంకరమైన ఈ యొక్క కర్మ నుండి ముక్తి ఎలా లభిస్తుంది? మొత్తం మూడు రకాల వ్యక్తులు ఉంటారండి. కర్మనిష్ట కలిగిన వారు, జ్ఞాననిష్ట కలిగిన వారు, ఇక మూడో వారు భక్తులు, అంటే మనం. సరే, ఈ భయంకరమైన ఈ కర్మ నుండి, కర్మ మూడు రకాలు: ప్రారబ్ధము, సంచితము, క్రియమానము. ప్రారబ్ధము, ప్రస్తుతము మనము అనుభవించే దుఃఖాలకి సుఖాలకి కారణము ప్రారబ్ధం. అంటే పూర్వజన్మలో, ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ ఏదో ఒక కర్మ చేశాము, అందరం చేశాము. ఆ యొక్క కర్మ యొక్క ఫలితమే ప్రారబ్ధ రూపంలో మనకి వస్తుంది. తప్పకుండా భోగించాలి. ఇంట్లో వండుకున్న అన్నము ఎవరు తింటారు? మనం వండుకున్నాం కాబట్టి మనమే తినాలి. వండేశారు, మన కంచంలో పెట్టుకుంటున్నాము, పెట్టుకున్నాము, పెట్టుకుంటే మనమే తినాలి. కనుక ప్రారబ్ధాన్ని తప్పకుండా భోగించాలి. ఇక క్రియమానము, ప్రస్తుతం మనం చేస్తున్న కర్మ, మంచి కర్మ కానీ చెడు కర్మ కానీ, దీని యొక్క ఫలితము సంచితంలోకి వెళ్ళిపోతుంది. సంచితం ప్రారబ్ధంలోకి వెళ్తుంది. ఈ యొక్క ప్రారబ్ధం అనుభవించక తప్పదు. అనుభవిస్తున్నాం, ప్రస్తుతం అనుభవిస్తుందే ప్రారబ్ధం అంటారు, ప్రారబ్ధ కర్మ. ఒక్కోసారి మా చెప్తూ ఉంటే వింటూ ఉంటాం, బా నా కర్మయ్యా, నాకెందుకు ఈ దుఃఖం వస్తుంది అని ఒక్కోసారి బాధపడుతూ ఉంటారు. నేను చేసుకున్న కర్మయ్యా, నా కర్మ ఎవరు చెప్పుకోవాలి అని అంటూ ఉంటారు. నిజానికి కర్మే కారణం. ప్రస్తుత జన్మలో కానీ పూర్వజన్మలో కానీ చేసుకున్న కర్మ అదే ప్రారబ్ధము. ఆ యొక్క ప్రారబ్ధాన్నే ప్రస్తుతం మనం అనుభవిస్తున్నాం. సరే, ప్రస్తుతం మనం చేసుకుంటున్న కర్మ దీనిని క్రియమాన కర్మ అంటారు. ఈ క్రియమాన కర్మే సంచితంలోకి వెళ్తుంది. సంచితం అంటే అపరిపక్వము, అంటే పక్వం ఇంకా కాలేదు. పక్వమైందంటే దాన్నే ప్రారబ్ధం అంటారు. చూడండి, సంచిలో ఉన్న బియ్యం సంచిత కర్మ, ఫర్ ఎగ్జాంపుల్ సంచిలో ఉన్న బియ్యం. అలాగే ఈ ప్రారబ్ధాన్ని, సంచితాన్ని, క్రియమానాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. పొలంలో ఉన్న బియ్యము, పొలంలో బియ్యం ఉన్నాయి, ఇంకా మన ఇంటికి రాలేదు ఇంకా. సరే, ఇంటి దగ్గరకు వచ్చేసాయి, సంచిలో ఉన్నాయి ప్రస్తుతం. ఈ సంచిలో ఉన్న బియ్యమే మనం తీసి వండుతాం. పొలంలో ఉన్న బియ్యము అంటే క్రియమానము, ప్రస్తుతం మనం చేస్తున్నాం. ది ఈ కర్మే ఎగ్జాంపుల్ పొలంలో ఉన్న బియ్యం. ఇవి సంచిలోకి వస్తాయి, అంటే మన ఇంట్లో ఉన్న సంచిలో ఉన్న బియ్యం.
ఈ సంచిలో ఉన్న బియ్యము ఎప్పుడు మనం భోగించక తప్పదు? ఎప్పుడైతే వండుకుంటాము అన్నం అవుతుందో అప్పుడు ఎవరు వండుకుంటారు? అన్నము కంచంలో వేసుకున్నారు, ఎవరు తింటారు? ఎవరి కంచంలో ఉన్న అన్నం వారే తింటారు. కనుక ప్రస్తుతం మనం అనుభవిస్తున్న కర్మ యొక్క ప్రారబ్ధ కర్మ, దీన్నే ప్రారబ్ధ కర్మ అంటారు. ప్రస్తుతం మనం అనుభవిస్తున్నాం. ఇక సంచిలో ఉన్న బియ్యం రేపో మాపో కంచంలోకి వస్తుంది, అది కూడా అనుభవించక తప్పదు. ఇక క్రియమానము, పొలంలో ఉన్న బియ్యము. ఈ సరే, ఈ పొలంలో ఉన్న బియ్యము మన ఇంటికి రావచ్చు, రాకపోవచ్చు, సమయం పడుతుంది, తప్పకుండా వస్తాయి. పొలంలో ఉన్న బియ్యము రేపొద్దునైనా ఎల్లుండైనా సరే తర్వాత అయినా సరే తప్పకుండా సంచిలోకి వస్తాయి. సంచిలోవి అన్నం అవుతుంది, అన్నము కంచంలోకి వస్తుంది, మనం తప్పకుండా. సరే, ఈ యొక్క ప్రారబ్ధ కర్మ కానీ, సంచిత కర్మ కానీ, క్రియమాన కర్మ కానీ, ఈ మూడు కర్మలు నష్టం అయితేనే ముక్తి లభిస్తుంది. ముక్తి లభిస్తేనే భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. భగవంతుని దగ్గరికి వెళ్తేనే ఈ యొక్క భయంకరమైన దుఃఖాలం నుండి బయటపడగలం. సరే, ఈ భయంకరమైన దుఃఖాలయం నుండి బయటపడటానికి దాన్నే ముక్తి అంటారు. మరి ముక్తి ఎలా లభిస్తుంది? కర్మనిష్ట కలిగిన వారు వారంటారు కర్మ వల్లనే ముక్తి లభిస్తుంది అని అంటూ ఉంటారు. జ్ఞానులు అంటారు జ్ఞానం పొందిన తర్వాత ఇక కర్మ ఉండదు, అన్ని కర్మలు నష్టమైపోతాయి, తిరిగి భగవంతుని చేరతాము అని అంటారు. భక్తులు అంటారు భక్తి చేయడం వలన ఈ కర్మల నుండి బయటపడతాం. నిజానికి శాస్త్రం ఏం చెప్తుంది? ప్రారబ్ధం, పూర్వజన్మలో చేసుకున్న ఈ యొక్క కర్మ యొక్క ఫలితమే ప్రారబ్ధ రూపంలో మనల్ని వెంటాడుతుంది. ఎలా? మన నీడ మనల్ని వెంటాడుతూ ఉంది, నీడ మన నుండి వేరు చేయగలమా ఏంటి? అలాగే ప్రస్తుతం మనం అనుభవించేదే ప్రారబ్ధం అంటారు. ప్రతి వారు అనుభవించక తప్పదు. కానీ భగవద్గీతలో కృష్ణుడు అంటున్నారు, అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. ఈ భయంకరమైన మూడు కర్మల నుండి బయటపెడతాను నేను అంటున్నారు భగవంతుడు. అహం త్వా సర్వ పాపేభ్యో, సర్వ పాపేభ్య అంటే ఏంటి? ప్రారబ్ధము, క్రియమానము, సంచితము, మూడు కర్మల నుండి బయటపడతాము. భగవంతుని భక్తులమైతే, భగవంతుని శరణాగతి పొందితే, భగవంతుని శరణాగతి పొందితే తప్పకుండా ఈ భయంకరమైన మూడు కర్మల నుంచి కర్మనిష్ట కలిగిన వాడు కర్మ చేయడం వలన కర్మ నుండి ఎప్పుడు బయటపడలేరంటే. కర్మ కర్మనిష్ట కలిగిన వారు వారిని కర్ములు అంటారు, కర్మయోగం అంటారు. ఈ కర్మయోగం చేయడం వలన, కర్మ చేయడం వలన కర్మ నుండి ఎప్పుడు బయటపడలేరు. ఏ కర్మ అయినా చేయండి. చూడండి, శ్రీమద్ భాగవతంలో నృగు మహారాజు చరిత్ర వస్తుంది. నృగు మహారాజు ఎన్ అన్ని రకాల పుణ్యాలు చేశారు, కానీ పొరపాటున ఒక పాపం జరిగింది.
ఆయన చేయని దానం లేదు, ఆయన చేయని యజ్ఞం లేదు, అన్నీ చేశారు. కానీ పొరపాటున ఒక చిన్న పాపం జరిగింది, చిన్న పొరపాటు జరిగింది. ఆయన ఎవరికైతే ఏ బ్రాహ్మణుడికైతే గోవుని దానం చేశారో ఆ గోవు వచ్చి మళ్ళీ మందలో కలిసిపోయింది. అదే గోవుని ఇంకొక బ్రాహ్మణుడికి దానం చేశారు. పొరపాటున జరిగింది, పాపం ఏం తెలియదు. అయినా కూడా ఊసరవల్లి జన్మ తీసుకున్నాడు మళ్ళీ వచ్చే జన్మలో. చూడండి, కనుక కర్మ వలన కర్మ ఎప్పటికీ నష్టం కాదు. ఇక జ్ఞానులు అంటారు, జ్ఞానం పొందిన తర్వాత మొత్తం సర్వం కర్మ కర్మ నుండి విముక్తి పొందుతాము, అదే ముక్తి అంటారు. కానీ నిజానికి జ్ఞానం వలన క్రియమానము బాగుపడవచ్చు, సంచితమైనా సరే కొంత కొంత బాగుపడవచ్చు, కానీ ప్రారబ్ధం అనుభవించక తప్పదు జ్ఞానుడైనా సరే. కానీ కేవలం ఒక భక్తుడు మాత్రమే తన ప్రస్తుత కర్మ అంటే ప్రారబ్ధాన్ని అనుభవిస్తూనే భగవంతుని భక్తి చేయగలడు. ఈ యొక్క భక్తి చేయడం ద్వారా భగవంతుడు కృష్ణుడు ఏమంటున్నారు? అహం త్వా సర్వ పాపేభ్యో. సర్వ పాపేభ్యం అంటే ఏంటి? ప్రారబ్ధము, క్రియమానం, సంచితము, మూడు కర్మల నుండి బయటపడతాము. ఈ మూడు కర్మల కర్మల నుండి బయటపెడతారు భగవంతుడు. అందుకే భక్తి యోగం అంటారు. అత్యంత సరళం, అత్యంత సులభం భక్తి యోగం. ఈ కలౌ కలౌ భక్తి కలౌ భక్తి, కలియుగంలో భక్తి. భక్తి అంటే ఏంటి? శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ తొమ్మిది రకాల ఈ యొక్క శ్రవణం, తొమ్మిది రకాల ఉపాయాలే భక్తి. తొమ్మిది రకాల అంగాలు కలిగిందే భక్తి. శ్రవణం ప్రస్తుతం మీరు వింటున్నారు శ్రవణం. కీర్తనం ప్రస్తుతం మేము మాట్లాడుతున్నాం. మాట్లాడటం అంటే ఏంటి? భగవంతుని యొక్క గుణాలని మాట్లాడుతున్నాం, భగవంతుని యొక్క మహిమని గురించి చెప్తున్నాం. అంటే కీర్తనం, శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం. శ్రవణం చేయడం వలన, కీర్తనం చేయడం వలన ప్రస్తుతం మేము కీర్తన చేస్తున్నాము. మళ్ళీ దీన్నే స్మరిస్తే దీన్నే స్మరణం అంటారు. ప్రస్తుతం మీరు వింటున్నారు, శ్రవణం చేస్తున్నారు, దీన్నే స్మరిస్తే దాన్నే స్మరణం అంటారు, విష్ణు స్మరణం. కనుక కేవలం కృష్ణుడు భగవంతుడు, ఆయన మాత్రమే ఈ యొక్క భయంకరమైన త్రికర్మ అంటే మూడు కర్మలు, ప్రారబ్ధం, క్రియమానం, సంచితం, ఈ మూడు కర్మల నుండి బయటపెట్టేది భగవంతుడు మాత్రమే. భగవంతుడు స్వయంగా భగవద్గీతలో అంటున్నాడు కదా, సర్వ పాపేభ్యం, అన్ని పాపాల నుంచి నిన్ను బయటపెట్టి చివరికి ముక్తిని కలిగించి నా దగ్గర చేరతావు అని భగవంతుడు అంటున్నారు. కనుక ప్రస్తుతం జీవులు ఏం చేస్తారు? ఎంతో భాగ్యం ఉంది అయినా కూడా ఇతర దేవుల్ని ఆశ్రయిస్తారు. ఇతర దేవతల్ని ఆశ్రయించి భగవంతుని ఆశ్రయించారు. ఇతర దేవతల్ని ఎంతో కొంత కాస్త దుఃఖం నుండి, కష్టాల నుండి బయటపడటానికి ఇతర దేవతల్ని ఆశ్రయిస్తారు. అదే మనం చేసే పొరపాటు. కేవలం భగవంతుడిని మాత్రమే శరణు పొందాలి.
సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణ పొందు అంటున్నాడు భగవంతుడు. కనుక భగవంతుడు కృష్ణుడిని ఒక్కడిని మాత్రమే శరణ పొందాలి. మనకి కష్టాలు కానీ దుఃఖాలు కానీ ఏం వచ్చినా సరే కృష్ణుడిని మాత్రమే మనం ప్రార్థి ప్రార్థిద్దాం. కృష్ణుడిని మాత్రమే ప్రార్థించడం వలన తప్పకుండా ఈ భయంకరమైన మూడు కర్మలు నష్టమయ్యి భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. కనుక ప్రస్తుతం మనం అనుభవించే దుఃఖాల కారణము మన యొక్క కర్మ. దీన్నే ప్రారబ్ధం అంటారు. ఈ భయంకరమైన ప్రారబ్ధం నుండి కూడా బయటపడగలం. క్రియమానం, ప్రస్తుతం మనం భక్తులమైపోయాం. ఇక పొరపాటున పాపం జరగవచ్చు, తెలిసి తెలిసి పాపం చెయ్యం కదా, ఎందుకంటే భక్తులం అయిపోయాం కాబట్టి. సరే, క్రియమానము మంచిదైపోయింది. ఇక సంచితము, సంచితం కూడా నష్టమైపోతుంది. కానీ ప్రారబ్ధం, ప్రస్తుతం అనుభవిస్తున్న ఈ యొక్క ప్రారబ్ధం ఎలాగో బాగుపడిపోతాం, భక్తులం అయిపోయాం, మంచి కర్మ చేస్తున్నాం. ఈ సంచితము ఇంకా పరిపక్వం కాలేదు, ఇంకా ఇంకా పరిపక్వం కాలేదు, ఫలవంతం కాలేదు. ఫలవంతమైతే మనమే అనుభవించక తప్పదు. మరి ఈ కర్మ నుండి కూడా బయటపడటానికి భక్తి మాత్రమే. కనుక అందుకే ఈ కలియుగంలో భగవంతుని నామం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మహామంత్రాన్ని జపించడం వలన ఈ భయంకరమైన మూడు రకాల పాపాల నుండి బయటపడతాము. ఈ భయంకరమైన దుఃఖసాగరం నుండి, జన్మ మృత్యు జరా వ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి, సంస్కృతి చక్రము అంటారు, ఈ సంసార చక్రం నుండి బయటపడగలము. ఎనభై నాలుగు లక్షల జీవరాశి నుంచి బయటపడి భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. శాశ్వతంగా భగవంతునితోటి కలిసి ఉండొచ్చు. ఇక ఈ భయంకరమైన దుఃఖాలానికి మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరమే లేదు. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.